Nandamuri Balakrishna హీరోగా బాబీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న Daaku Maharaj సినిమా సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదుకి రాబోతుంది. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ విజయాలను సొంతం చేసుకుని హ్యాట్రిక్ సాధించిన balakrishna డాకు మహారాజ్తో మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకోబోతున్నారు అంటూ ఫ్యాన్స్ చాలా బలంగా నమ్ముతున్నారు. ఈ సినిమాలో శ్రద్ధా శ్రీనాథ్ కీలక పాత్రలో నటిస్తున్న విషయం తెలిసిందే. ప్రజ్ఞా జైస్వాల్ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాకు తమన్ సంగీతాన్ని అందిస్తున్నారు. balakrishna వరుస హిట్ చిత్రాలకు తమన్ సంగీతాన్ని అందించిన విషయం తెలిసిందే. ముఖ్యంగా అఖండ, భగవంత్ కేసరి సినిమాల బ్యాక్డ్రాప్ స్కోర్ గురించి ప్రత్యేకంగా చర్చ జరిగింది. అఖండ బీజిఎంకి స్పీకర్స్ పగిలిపోయాయి అంటూ ఫ్యాన్స్ తెగ పొగిడారు. అలాంటి సంగీతాన్ని మరోసారి balakrishna సినిమాకు తమన్ ఇచ్చాడు అంటూ Daaku Maharaj చిత్ర యూనిట్ సభ్యులు చెబుతున్నారు. సంక్రాంతికి రాబోతున్న ఇతర సినిమాల నుంచి ఇప్పటికే పాటలు సందడి చేస్తున్నాయి. కానీ balakrishna సినిమా నుంచి ఏం రాకపోవడంతో ఫ్యాన్స్ అసహనం వ్యక్తం చేశారు. దర్శకుడు బాబీని సోషల్ మీడియా ద్వారా ఫస్ట్ సింగిల్ అప్డేట్ అంటూ డిమాండ్ చేశారు. దీంతో ఎట్టకేలకు Daaku Maharaj నుంచి ఫస్ట్ సింగిల్ రాబోతుంది అంటూ మేకర్స్ ప్రకటించారు. ఈ నెల పద్నాలుగున మొదటి పాట రాబో పాట ప్రోమోను పదమూడు ఉదయం పది గంటల ఎనిమిది నిమిషాలకు ఇవ్వబోతున్నారు. మొత్తానికి Daaku Maharaj సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ అప్డేట్ రావడంతో ఫ్యాన్స్తో పాటు సినిమా కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖుషీగా ఉన్నారు. తమన్ నుంచి ఈ మధ్య కాలంలో బ్యాక్ టు బ్యాక్ మంచి ఆల్బమ్స్ వస్తున్నాయి కనుక ఈ ఆల్బమ్ సైతం సినిమా విజయంతో కీలక పాత్ర పోషించే అవకాశాలు ఉన్నాయి. కనుక తమన్ నుంచి వచ్చే మొదటి పాట ఎలా ఉంటుంది అనేది చూడాలి. మొదటి పాట అనౌన్స్మెంట్కి సంబంధించిన పోస్టర్ని విడుదల చేశారు. పోస్టర్లో రెండు గొడ్డళ్లను మెడపై పెట్టుకుని సీరియస్గా కనిపిస్తున్నారు balakrishna. పోస్టర్ చుట్టూ ఉంటే ఈ పాట హీరో ఇంట్రడక్షన్ సాంగ్ అయి ఉంటుంది అనిపిస్తోంది. సినిమా కథ గురించి ఇప్పటి వరకు ఎలాంటి లీడ్ దొరకలేదు. దర్శకుడు బాబీ విభిన్నంగా ఈ సినిమాను రూపొందిస్తున్నారు. సోషియో ఫ్యాంటసీ సినిమాను అనేక అనుమానాలు కలిగే విధంగా balakrishnaను రెండు విభిన్నమైన గెటప్స్లో చూపిస్తున్నారు. మొదటి పాట విడుదల తరువాత అయినా కథ విషయంలో, సినిమా నేపథ్యం విషయంలో ఏమైనా క్లారిటీ వస్తుందా అనేది చూడాలి.